చేమకూర వెంకటకవి. తంజావూరును పాలించిన ఆంధ్రనాయక రాజుల్లో క్రీస్తు శకం 1614 నుండి 1633 వరకు పాలించిన రఘునాథ నాయకుడు సుప్రసిద్ధుడు. ఇతని ఆస్థానంలోని కవి పండితులకే గాక యావత్ దక్షిణాంధ్ర నాయక రాజయుగంలో కవులకెల్లా తలమానికమని చెప్పదగిన వాడు చేమకూర వెంకటకవి. ఇతడు సారంగధర చరిత్రం, విజయ విలాసం అనే రెండు ప్రబంధాలు రచించాడు. ఆంధ్ర సాహిత్య చరిత్రలో లెక్కకు మిక్కుటంగా బ్రాహ్మలు, అతి అరుదుగా భట్రాజులు, నాయక రాజయుగంలో వేశ్యలు గట్టం పట్టి సాహితీ వ్యవసాయానికి ఉపక్రమించారు. కానీ సానివాడల్లో విటుల్ని తార్చువాడుగా, మేజువాళిళ్లలో తాళాలు మద్దెలు వాయించువాడుగా హేయంగా బతుకు బరువును ఈడ్చవలసిన ఒక భోగం వాడు సర్వాంగ సుందరమైన తెలుగు ప్రబంధాన్ని ప్రతిపద రసోచితంగా రచించాడని చాలా కాలం వరకు ఉద్దండులైన సాహితీ విమర్శకులకు సైతం తెలియదు. ఇతడు వేశ్యకులానికి చెందినవాడని తెలియక లక్ష్మణామత్యపుత్రుడని, నియోగి బ్రాహ్మడని భ్రమించి కాకనూరి అప్పకవి తన అప్పకవీయంలో ఇతనిని గొప్ప కవిగా ఉదాహరించాడు. యావదాంధ్ర సాహిత్య చరిత్రలో ఈ అప్పకవి లాంటి అగ్రవర్ణ దురహంకారం గల పరమ నీచుడు మరొకడు లేడు. చేమకూర వెంకన్న శూద్రకవి అని తెలిస్తే భట్రాజైన రామరాజభూషణిపై వేసిన అక్షంతలనే ఇతనిపై కూడా ఈ అప్పకవి తప్పక వేసుండేవాడు. బ్రాహ్మణేతరుడెవ్వడూ కవిత్వం రాయటానికి అనర్హుడని, ఒకవేళ రాసినా అది తప్పు తడకల కవిత్వమే అవుతుందని, కవిత్వం బ్రాహ్మల తాతగాడి సొత్తు మాత్రమేనని ఈ అప్పకవి అభిప్రాయం. కాదు, భ్రమ. వర్ణద్వేష విషం ఫలితంగా వెంకటకవిని కుకవి అని తెగడిన ఉదారబుద్ధితో సుకవి అని పొగిడినా పంకంలో నుండి పద్మం ఉద్భవించినట్లు సానికొంపల్లో పుట్టిన చేమకూర కవి గొప్ప కవిత్వాన్నే రాశాడు. ఇతడు వేశ్యకులానికి చెందినవాడని తెలిసిన పిదప చేమకూర పసేగాని నసమాత్రం వదల్లేదు అని కొందరు అగ్రవర్ణ దురహంకారాలు వ్యాఖ్యానించారు. అలాంటి ఈసడింపు విన్న బుచ్చి వెంకు అనే ఇదే కులానికి చెందిన మరో కవి దుర్భరమైన మానసిక వ్యధతో వాసిరెడ్డి వెంకటాద్రి నాయునితో ఈ క్రింది విధంగా అన్నాడు.
పన్నిన సత్ప్రబంధమున బాగును నోగును జూడకీసుచే మన్నన మాని మా కులము మాట దలంతురు. చేమకూర వెంకన్నకు లోపమేమి? కులమా? కవనానకు వెంకటాద్రి రాజన్న. గణించి మీరలు దయామతి బ్రోచిన నాకు జాలదే. అప్పకవిలా కులద్వేష విషము, అగ్రవర్ణ అహంకారము నరనరానికి పాకగా సాహిత్యరంగంలో తక్కువ కులం వారిని లెక్కలోకి తీసుకో నిరాకరిస్తూ తమ వర్ణమత్స్య రహస్యాన్ని రహస్యంగా ప్రదర్శించే మధ్యయుగాల గుడ్లగూబలు నేటికీ ఉన్నారు.